వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2026 జనవరి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదన్నా ఉన్నా, ఏ పరమైనటువంటి జాతక ఇబ్బంది ఉంది అని మీ మనసు కనిపించినా కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క సమస్యకు అద్భుతమైనటువంటి పరిష్కారం చెప్పే ప్రయత్నం నేనే చేస్తాను. ఈ సంవత్సరం ముందుగా ఈ మాసంలో అందరికీ మనకి తెలుసు, నూతన సంవత్సరం అనేది మొదలవుతుంది ఈ యొక్క జనవరి నుంచి 2026 సంవత్సరం నూతన సంవత్సరం. కాబట్టి మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి ఈ యొక్క మాసంలో అంటే ఈ యొక్క నెలలో గ్రహ మార్పులు చూసినట్టయితే సూర్యుడు 14వ తారీఖు మకరానికి, బుధుడు 17వ తారీఖు మకరానికి, శుక్రుడు కూడా 13వ తారీఖు మకరానికి, కుజుడు కూడా 16వ తారీఖు మకరానికి సంచారం చేస్తున్నారు. ఇక్కడ ధనుస్సు నుంచి మకరానికి ఈ ఒక్క నెలలో 4 గ్రహాలు కూడా సంచారం జరుగుతుంది. అట్లానే చంద్రుడు కూడా సంచారం జరిగినప్పుడు ఒక్క మొదటి చూడండి విచిత్రం ఏంటంటే ఈ సంవత్సరం 26వ సంవత్సరం మొదటి మాసంలోనే పంచగ్రహ కూటమి ఇక్కడ సంభవిస్తుంది. దేనిలో? మకర రాశిలో. మరి ఈ యొక్క మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి అనేది ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత వీడియో చేసుకొని చెప్పుకుందాం. ముఖ్యంగా అయితే ఈ మాసంలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి ఫలితాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశి వారికి ఈ మాసంలో ముఖ్యంగా చూసినట్టయితే లగ్నంలో 4 గ్రహాలు, చంద్రుడితో కలిపితే 5 గ్రహాలు, పంచగ్రహ కూటమి అనేది ఇక్కడ మకర రాశిలోనే జరుగుతుంది ఈ మాసం. మొట్టమొదటి నెల 2026 సంవత్సరం మొట్టమొదటి నెలలోనే ఇక్కడ పంచగ్రహ కూటమి ఈ మకరంలో రావడం అనేది కొంత విచిత్రమే. అది చాలా పెనుమార్పులకి దారితీసే అవకాశం ఇక్కడ ఉంది. దాని గురించి మనం తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోస్లో. ఈ మాసంలో వీరికి ఎట్లా ఉంది అనేది చూసినట్టయితే ముఖ్యంగా ఇక్కడ చక్కగా సూర్యుడు లగ్నంలో అనుకూలిస్తున్నాడు. అష్టమాధిపతి సూర్యుడు లగ్నంలో ఉన్నాడు. చతుర్థానికి ఏకాదశానికి అధిపతి అయినటువంటి కుజుడు కూడా లగ్నంలో, అది కుజుడికి ఉచ్చస్థానమైంది, అక్కడ కుజుడు యోగిస్తున్నాడు. బుధుడు లగ్నంలో యోగిస్తాడు, శుక్రుడు కూడా లగ్నంలో యోగిస్తాడు. ఇక్కడ సూర్యుడికి విచిత్రంగా ఇక్కడ సూర్యుడిని చూస్తే అష్టమాధిపతి అయ్యి సూర్యుడికి ఈ గ్రహాలన్నీ మిత్రగ్రహాలే. ఎవరు? కుజుడు మిత్రుడే, బుధుడు మిత్రుడే, శుక్రుడు కూడా కొంత మిత్రుడే, అర్ధమిత్రుడు. కాబట్టి ఇంత అనుగ్రహం ఒక లగ్నంలో ఉంటే మీలో మార్పు, మీలో ఎప్పటి నుంచో జీవితం ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు, గత సంవత్సరంలో ఈ ప్రభావాల నుంచి మీరు ఎప్పటి నుంచో ఎట్లా బయటపడాలి, ఈ ఇబ్బందుల నుంచి కావచ్చు, ఈ కష్టాల నుంచి కావచ్చు, అసలు ఈ జీవితం నుంచే ఎట్లా బయటపడాలి అనేటువంటి ఆలోచనలు ఎవరికైతే మకర రాశి వారికి ఉన్నాయో ఈ మాసంలో మీకు మారే మాసం. అంటే మిమ్మల్ని మీరు చేంజ్, మీలో ఒక మార్పుని తీసుకొచ్చేటువంటి మాసం ఈ యొక్క జనవరి మాసం 2026లో. ఇక్కడ బుధుడు మంచి బుద్ధినిస్తాడు. సూర్యుడు కూడా చక్కగా లగ్నంలో ఉన్నాడు. సూర్యుడు ఆయన కూడా మంచి మీకు ఒక పటుత్వాన్ని ఇస్తాడు, మీకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజుడు కూడా లగ్నంలో ఉండి మీలో ధైర్యాన్ని ఇస్తాడు, తెగింపునిస్తాడు. ఏంట్రా నాయనా ఇన్ని రోజుల నుంచి ఇదే జీవితమా, ఇట్లా కాదు, ఏదో ఒకటి తెగించి నేను ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకెళ్దాం, ఈ కొత్త సంవత్సరంలో నేను మారాలి అనుకునేటువంటి వారికి చక్కటి మార్పు ఇక్కడ కనిపిస్తుంది. అది కాకుండా ఇక్కడ మీకు లగ్నాధిపతి శని కూడా తృతీయంలో ఉన్నాడు. అక్కడ కూడా ఆయన మంచి తెగింపుని, ధైర్యాన్ని ఇస్తాడు. అట్లనే శుక్రుడు కూడా లగ్నంలో ఉన్నాడంటే మంచి ఆలోచన ఇస్తాడు, చక్కగా ఇక్కడ ఇన్ని గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి. అయితే ఇక్కడ కొంత ఖర్చు కూడా కనిపిస్తుంది. ద్వితీయంలో రాహు ఉన్నాడు కాబట్టి ఖర్చు కనిపిస్తుంది. దాన్ని తగ్గట్టుగా ఏదో రకంగా డబ్బులు సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా ఇక్కడ రాహు ఇస్తున్నాడు. అంటే మీరు చూడండి, లగ్నంలో 4 గ్రహాలు, ద్వితీయంలో రాహువు, తృతీయంలో శని, ఇన్ని గ్రహాల అనుకూలత చక్కగా ఈ యొక్క మకర రాశి వారికి ఉంది. అంటే మీలో మీ లైఫ్ ఒక గ్రోత్, ఒక కొత్త మార్పుకి ఇక్కడ ముగింపు అనొచ్చు. మీలో మీ జీవితంలో మార్పుకి ఈ మాసం ఒక ముగింపు, ఒక ప్రారంభం అనొచ్చు. మీ చేంజ్కి, అంటే మీ లైఫ్ చేంజ్కి ఇది ఒక ప్రారంభం అనొచ్చు. అక్కడ సూర్యుడు, కుజుడు అన్ని గ్రహాల అనుకూలత ఉంది. ఒక గురువు కేతువు తెప్పించి అష్టమంలో కేతువు హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది, అట్లనే ఒక విషయం పట్ల అవగాహన పరంగా ఒక విషయం ఉంది, ఆ విషయం పట్ల పూర్తి అవగాహన ఉంటేనే మనం ఆ పని చేయడానికి దిగాలి. అట్లాంటి అవగాహన లేకపోతే దిగకూడదు. అట్లాంటి అవగాహన పెంచుకోండి. ఏదైనా పని చేస్తున్నామంటే ఆ విషయంలో మనకు ఎంతవరకు అవగాహన ఉంది, మనం ఎంతవరకు చేయొచ్చు అనే ఆలోచన ఇక్కడ తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ కేతు అవగాహన లేకుండా చేస్తున్నాడు. అది కాకుండా ఇక్కడ గురువు కూడా 6వ స్థానంలో శత్రుస్థానంలో ఉన్నాడంటే కొంత శత్రువుల నుంచి భయమే, కొంత శత్రువులు ఎక్కువ ఉంటారు. హెల్త్ పరంగా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి. అట్లానే మొత్తంగా ఈ మకర రాశి వారికి చూసినట్టయితే కొత్త సంవత్సరం కొత్త మార్పు, కొత్త మార్పు అనేది మీకు ఈ మొదటి మాసంలో జనవరి నుంచే మొదలవడం అది చక్కగా మీ అదృష్టం అనే చెప్పాలి. అట్లానే ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి అని చెప్పుకుంటున్నాం. 4 గ్రహాలు ఆల్రెడీ 16వ తారీఖు నుంచి 4 గ్రహాలు చక్కగా మీకు లగ్నంలోనే ఉంటాయి. వీటితో పాటు చంద్రుడు కూడా వస్తున్నాడు, 1-2 రోజులు ఆయన కూడా ఉంటాడు.
అది కూడా ఆ చంద్రుడు కూడా వచ్చినప్పుడు ఇంకా మార్పు, ఇంకా మీలో ఇంకా ఏదో సాధించాలి, ఏదో చేయాలి అనేటువంటి ఒక కొత్త ఆలోచన ఇక్కడ క్రియేట్ అవుతుంది. కాబట్టి మకర రాశి వారికి ఇక్కడ నుంచి బెటర్ లైఫ్ అనేది చక్కగా మీకు ఇట్లా ముందుకు సాగుతూ ఉంటుంది. ఈ మాసంలోనే అది మొదలవుతుంది. అది మీ అదృష్టం ఏంటంటే మొదలయ్యేది ఈ మాసంలోంచి. ఇంక ఇది గ్రోత్ అనేది ఇంకా మనం కాలం గడిచే కొద్దీ గత చెప్పుకునే ఫ్యూచర్లో వచ్చే వీడియోల్లో మనం చెప్పుకుందాం. కాబట్టి మకర రాశి వారికి చూసినట్టయితే చక్కగా అద్భుతంగా ఉంది ఈ మాసంలో. మీకు ఒక 100కి 70 మార్కులు ఇవ్వచ్చు. ఈ మాసం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ వీడియో ఒక లైక్ చేయండి. అట్లానే ఈ వీడియోకి ఇంతేనండి. సెలవు, నమస్కారం.